చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజను మంత్రి శ్రీధర్ బాబు పలువురు కాంగ్రెస్ నేతలు పరామర్శించారు. ఆయనపై దాడిని ఖండించారు. ఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. రంగరాజన్పై దాడికి రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. రామరాజ్యం పేరిట హింసాత్మక చర్యలకు పాల్పడితే ఉపేక్షించమని స్పష్టం చేశారు. చిలుకూరు ఆలయం వద్ద భద్రతను పెంచాలని అధికారులను మంత్రి శ్రీధర్ బాబు ఆదేశించారు. ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు, ఎమ్మెల్యే కాలే యాదయ్య తదితరులు మంత్రి వెంట ఉన్నారు.
చేసి ఇస్తుండాలి, రిక్రూట్ చేయాలి.
రాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ స్థానిక పోలీసు యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఈ సంఘటన వెనుక కారణాలేంది, అసలు రామరాజ్యం పేరిట ఈ సంఘం ఏంది, అలాంటి సందర్భంలో రాముని పేరిట కొన్ని సంస్థలను ఏర్పాటు చేసుకొని వ్యక్తిగతంగా మరి మతానికి సంబంధించిన అంశం విషయంలో దాన్ని బేస్ చేసుకొని ముందుకు పోవాలనే ఇట్లాంటి సంస్థలను తప్పకుండా యావత్ సమాజం అంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంటుంది. సౌందర్య Ragarajan గారి దాడిపై.
ఎవరికి వీసా దొరక.